జై గురుదత్త, శ్రీ గురుదత్త. జాతీయాలు మన సంస్కృతికి అద్దం పట్టే భాషా రూపాలు. జాతీయములు లేదా జాతీయాలు ఒక జాతి ప్రజల సంభాషణలో స్థిరపడిపోయినటువంటి కొన్ని నానుళ్ళు అని చెప్పవచ్చు. జాతీయాలు అనగానే అర్థమైపోయే మాటలు, మనిషి జీవితంలో కంటికి కనిపించేది, అనుభవంలోకి వచ్చేది, అనుభూతిని కలిగించేది, ఇలా ప్రతి దాని నుంచి కూడా జాతీయాలు పుట్టుకొస్తూనే ఉంటాయి. దురదృష్టం ఏమిటంటే కొన్ని పాఠశాలను పరిశీలిస్తే జాతీయాలు అంటే ఏంటి అని అడిగితే మాకు తెలీదు, మా మాస్టర్ గారు చెప్పలేదు అనే బాధాకరమైన విషయాలే చాలా చోట్ల చోటు చేసుకుంటున్నాయి. అయ్యా పూజనీయ అయిన ఉపాధ్యాయులరా, మీకున్న పాఠ్య ప్రణాళికతోనే మీరు సతమతం అవుతూ ఉంటారు, ఇది కాదనలేని సత్యం. కానీ మీకు కేటాయించిన తరగతి గది వ్యవధిలోనే ఒక్క ఐదు నిమిషాలు, కేవలం ఒక్క ఐదు నిమిషాలు జాతీయాల గురించి పిల్లలకి చెప్పండి. ఎందుకంటే జాతీయాలు మన సంస్కృతిని బలోపేతం చేస్తాయి. అలా చెప్పకపోవడం వలన కొన్ని జాతీయాలను సామెతగాను, సామెతలను జా జాతీయాలుగాను పొరబడుతున్న సందర్భాలు కూడా ఏర్పడుతున్నాయి. నిజానికి ఈ రెండు వేరువేరు. సామెతల్లో అర్థం సంపూర్ణంగా ఉంటుంది. ఉదాహరణ, గుడ్డొచ్చి పిల్లని ఎక్కిరించింది, కాకి పిల్ల కాకి ముద్దు, తిన్నంటి వాసాలు లెక్కట్టుకు, ఇలా చాలా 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 ఇందులో అర్థం సంపూర్ణంగా ఉంటుంది. కానీ దాన్ని అన్వయించడంలో కొంత తేడా కనప కనపడవచ్చు. జాతీయంలో అర్థం అసంపూర్ణం, సగం వాక్యమే ఉంటుంది. ఉదాహరణకి కడతీర్చారు, కడుపు మంట, పక్కలో బల్యం, ఇలా ఉంటాయి. పైగా వాటి నిజార్థాలు వేరుగా ఉంటాయి. మరొక అర్థంలో వాటిని వాడుతూ ఉంటాం మనం. ఉదాహరణకి చెప్పుకోవాలంటే పంట పండింది అంటాం. పంట పండింది అంటే అతను వరి పంట పండించాడు అని కాదు అర్థం, అతనికి ఒక గొప్ప విజయం సాధించాడు అని అర్థం. అలాగే పప్పులో కాలేసాడు, పప్పులో కాలేసాడు, ఈ మాట చాలాసార్లు మనం వింటూనే ఉంటాం. పప్పులో కాలేయటం అంటే అతను నిజంగా పప్పులో కాలేసాడని కాదు, అతను పొరపాటు పడ్డాడు అని చెప్పడానికి పప్పులో కాలేశాడు అనే జాతీయాన్ని మనం ఉపయోగిస్తూ ఉంటాం. ఇంతటి గూఢార్థం ఉన్న జాతీయాలు సామాన్య మానవులు, చదువులేని వారి సైతం అర్థమయ్యి వారే ఎక్కువగా వాడుతూ ఉంటారు. అందుచేత జాతీయాలు భాషకు ఆభరణాలు లాంటి వాళ్ళు. ఆభరణాలు ఎలా అవుతూ ఉంటాయో అలాంటివి మన జాతీయాలు. చదువు లేనివారే ఉపయోగిస్తున్నప్పుడు చదువుకున్నవారు ఉపయోగించడానికి ఏమిటి ఇబ్బంది? అవి ముందు తెలుసుకోగలగాలి. కాబట్టి అలాంటి ఆభరణాల్లో ఒక ఆభరణం గురించి ఈరోజు మనం తెలుసుకున్నాం. ఏమిటి అంటే అది సింగినాదం జీలకర్ర.
ముందు ఈ జాతీయం ఎందుకు ఉపయోగిస్తారో తెలుసుకుని దాని తర్వాత దాని గురించి సంపూర్ణంగా తెలుసుకుందాం. సింగినాదం జీలకర్ర దీన్ని ఎందుకు ఉపయోగిస్తారు అంటే, అక్కడ ఏమీ లేదండి, అక్కడ ఏమీ లేదు, అంతా ఉత్తుత్త ఆర్భాటమే అని చెప్పడానికి సింగినాదం జీలకర్ర అనే జాతీయాన్ని మనం ఉపయోగిస్తాం. కొంతమంది ఉన్నదానికన్నా ఎక్కువగా పదింతలు చెప్తూ ఉంటారు, ప్రచారం ఆర్భాటంతో అదరగొడుతూ ఉంటారు. ఖచ్చితంగా వెళ్ళి తీరవలసిందే అనేలాగా మనకి భ్రమలు కల్పిస్తూ ఉంటారు. దాంతో మనం ఎంతో ఆసక్తిగా ఉత్సాహంగా ఉరుకులు పరుగుల మీద అక్కడ వెళ్తాం. కానీ అక్కడికి వెళ్ళి చూస్తే ఇంకేముంది, మనం అనుకున్న దానికన్నా చూసిన దానికన్నా చాలా తేడా కనిపిస్తుంది. అప్పుడు ఏమనుకుంటాం, కుంజర యోదంబుదోమ కుత్తుకుదొచ్చన్ అన్నట్లుందిరా బాబు అనుకుంటాం, నిరాశతో నిట్టూరుస్తాం. ఎవరైనా దాని గురించి మరలా మన దగ్గర చెప్తుంటే, ఏమండి అక్కడికి వెళ్ళారా అండి అంటే, సింగినాదం జీలకర్ర ఉత్తుత్తి మాటలేనయ్యా అంటాం. నీ ఉత్తుత్తి మాటలు ఆపు అని అంటుంటాం. ఇంతకీ సింగినాదం జీలకర్ర అనే జాతీయం ఎలా పుట్టిందో మనం ఇప్పుడు తెలుసుకున్నాం. నిజానికి సింగినాదం కాదు, దీన్ని శృంగనాదం అంటారు. శృంగనాదం అంటే పెద్ద పెద్ద కొమ్ము బూరలతో ఊదేటప్పుడు వచ్చేటటువంటి ధ్వని. అది చుట్టుపక్కల చాలా దూరం వరకు పెద్ద శబ్దంగా వినిపిస్తుంది ఈ శృంగనాదం. ఈ శృంగనాదం అనే మాట జానపదులు నోరు తిరగక వాళ్ళు సింగినాదంగా పలకడం జరిగి మొదలుపెట్టారు. అక్కడి నుంచి ఆ జానపదుల మాటలు పట్టుకుని మనం కూడా సింగినాదం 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 అని అంటున్నాం. సింగినాదం అనే మాట ఎలా పుట్టిందో తెలిసింది కదా ఇప్పుడు. మరి ఈ జీలకర్ర అనే పదం దానికి ఎలా జత అయ్యిందో ఇప్పుడు తెలుసుకుందాం. దాని వెనుకున్న కథ ఏంటంటే, ఈ జాతీయం దాదాపు అన్ని ప్రాంతాల్లోనూ ఎక్కువగా కనిపిస్తుంది. ముఖ్యంగా నెల్లూరు ప్రాంతంలో బాగా ఎక్కువగా ఉంటుంది ఇది. పూర్వకాలంలో అడవుల్లో దొంగలు గుంపులు గుంపులుగా తిరుగుతూ ఉండేవాళ్ళు. వాళ్ళు ప్రయాణికుల మీద దాడి చేసి వాళ్ళ దగ్గర ఉన్నవాటిని కూడా ఎత్తుకుపోయేవారు. కొన్నిసార్లు చుట్టుపక్కల ఉన్నవారు ఊళ్ళ మీద పడి పెద్ద ఎత్తున కత్తులు బల్లాలతో గట్టిగా కొమ్ము బోరలతో ఊతూ అరుపులు కేకలతో దాడి చేసి వాళ్ళ దగ్గర ఉన్నవన్నీ కూడా జనాలను భయపెట్టి పట్టుకుపోతూ ఉండేవారు. వెనక్కి అవన్నీ పట్టుకుని జనాలు భయపడి ఎక్కడ వస్తారని చెప్పేసి భయపడి పారిపోతూ ఉన్నారు. అదేవిధంగా దొంగలు దొరికిన జనాల వంటి వాళ్ళ మీద పడి దోచుకుంటూ ఉండేవారు. ఇళ్లలోకి దూరి ధాన్యము, నగలు, బట్టలు, వస్తువులు ఇలా పట్టుకుపోతూనే ఉండేవారు. అలా విలువైనవన్నీ ఎత్తుకుపోయేవాళ్ళు జనాలు ఆ కొమ్ము బోర చప్పుడు వింటే చాలు భయపడి పారిపోయేవారు, వణికిపోయేవారు. ఆ తర్వాత జనాలు దొంగలకి తాము సంపాదించుకుని దొరకకుండా భూమి లోపల రహస్యంగా ఎవరికీ తెలియకుండా పెట్ట నేలమాళికలు లాంటివి కట్టుకుని దాచుకునేవారు. యువకులు కత్తులు బళ్ళాలు తిప్పడం నేర్చుకుని గుంపులు గుంపులుగా రాత్రులు కాపలా కాస్తూ దొంగలను ఎదిరించడం మొదలుపెట్టారు. దొంగలు వాళ్ళని ఓడించి ఊర్లోని అడుగు పెట్టకుండా ఎక్కడ ఏమీ దొరకనిచ్చేవారు కాదు. దాంతో నెమ్మదిగా కొంతకాలానికి దొంగల దాడులు ఊళ్ళల్లో తగ్గాయి. చాలా రోజుల తర్వాత ఒకసారి పెద్ద ఎత్తున శృంగనాదాలు వినపడ్డాయి. ఆ ఊరు వాళ్ళంతా మళ్ళీ భయపడేశారు. ఏంట్రా బాబు మళ్ళీ అదిరిపడ్డారు, ఏమిటి మళ్ళీ దొంగల ప్రవేశం ఏంటి అని అనుకున్నారు. ఎక్కడికక్కడ సొమ్ములు ధాన్యము గబగబా గృహ భూగృహంలోకి దాచిపెట్టేసుకున్నారు. యువకులు అటకల మీద ఉన్న కత్తులు కొడవళ్ళు తీసుకుని పోరాటానికి సిద్ధమయ్యారు. నిజానికి అలా ఊదిన వాళ్ళు దొంగలు కాదు, జీలకర్ర వ్యాపారస్తులు. అప్పట్లో జీలకర్రను విదేశీయులు పడవల్లో వేసుకుని అమ్మడానికి వచ్చేవాళ్ళు. ఊరు దగ్గర పడగానే తాము వచ్చినట్లు తెలియడానికి కోసం ఊరి పొలిమేర నుంచి శృంగనాదం చేసేవారు. జీలకర్ర కావాల్సిన వాళ్ళు ఆ చప్పుడు విని అక్కడికి పోయి కొనుక్కుని వచ్చేవాళ్ళు. అది తెలియని ఆ ఊరు వాళ్ళు అక్కడికి వచ్చి దొంగలు అనుకుని కత్తులు కటార్లు సిద్ధం చేసుకుని అక్కడికి వెళ్ళి చూసేసరికి అక్కడ ఇంకేముంది, అక్కడ దొంగలు ఏం లేదు, అక్కడ ఉన్నది జీలకర్ర అమ్మేవాళ్ళు. ఈ జీలకర్ర అమ్మేవాళ్ళు అని చూసి వ్యాపారస్తులను చూసుకుని అందరూ కూడా నవ్వుకున్నారట. అలా అప్పటి నుంచి ఉత్తితే ఏమీ లేదు, దొంగలు లేరు, ఎవరు లేరు అనే మాట చెప్పడానికి ఇక్కడ సింగినాదం జీలకర్ర అనే మాటని మనం జాతీయంగా వాడుకలోకి తీసుకురావడం జరిగింది. అంటే అక్కడ ఏమీ లేదు ఉత్తుత్తిగానే అనే మాటను మనం దానికి చెప్పడాన్ని మనం జాతీయంగా ఈ సింగినాదం జీలకర్రని మనం ఉపయోగిస్తూ ఉంటాం. అయితే మన భాషలో ఉన్నటువంటి ఆభరణాలను మనం కాపాడుకునే ప్రయత్నం చేద్దాం. అన్ని భాషలు గౌరవిద్దాం. భాషల గురించి మనం కొట్టుకు చావద్దు దయచేసి. ఎందువలంటే ఈ భాషామ ఈ భరతమాత పిల్లలే భాషామ్మ తల్లులు. కాబట్టి ఈ ఈ భాషల ప్రతి భాషని కూడా మనం గౌరవించాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. కాబట్టి భాషల గురించని మనం ముందుకొచ్చి మనం కొట్టుకునే పరిస్థితులు మనం తెచ్చుకోకూడదని, మన భాషని మనం కాపాడుకోవడంలో మనం మన భాష యొక్క ప్రాముఖ్యతని తెలియజేయడంలో తప్పులేదు, కానీ దాని గురించని కొట్టుకోవడానికి మాత్రం దయచేసి వెళ్ళొద్దు. అన్ని భాషలు గొప్పవే. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం.